ఏప్రిల్ ఇరవై ఏడు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఒకటి నుండి యాభై తొమ్మిది వచనములు. అబ్రహాము మరణించి అప్పటికే కనీసం పద్దెనిమిది వందల యాభై ఏండ్ల క్రితం సమాధి చేయబడ్డాడు. అయినా అతడు మన ప్రభు దినాన్ని చూశాడని చెప్పాడు. అది ఎంత అద్భుతం! అయినా అది నిశ్చయంగా వాస్తవమే. అబ్రహాము మన ప్రభువును చూడడం మాత్రమే కాకుండా సొదొమను నాశనం చేయటానికి ముందు రాత్రి మమ్రే దగ్గరనున్న సింధూరవనంలో కనబడినప్పుడు ఆయనతో మాట్లాడాడు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనము. అతడు రాబోయే ప్రభు యొక్క నరవతారం దినం వైపు విశ్వాసంతో చూశాడు. అతడు చూసి ఉండగా మిగుల ఆనందించెను. అయితే అవన్నీ అతడు ఒక అద్దం ద్వారా విశ్వాసంతో చూశాడని చెప్పడంలో సందేహం లేదు. కల్వరిలో ప్రభు త్యాగం గురించి, బలిని గురించిన పరిస్థితులను గురించి అతడు పూర్తిగా వివరించగలడని మనం అనుకోలేము. కానీ భూమి మొత్తాన్ని ఆనందమయం చేసే విమోచకుని రాకడను గురించి అతడు చాలా దూరం నుండే విశ్వాసంతో చూశాడని చెప్పడానికి మనం వెనుకంజ వేయవద్దు. పాపులకు ఏకైక రక్షణ మార్గం, ఏకైక రక్షకుడు, ఏకైక నిరీక్షణ ఉందనే విషయాన్ని మనం చూస్తున్న క్రీస్తు వైపే పాత నిబంధన పరిశుద్ధులు అబ్రహాము కూడా చూశారనే విషయాన్ని మనం త్వరగా మర్చిపోతామనేది స్పష్టమైన సత్యం. ప్రభువు ఎంత విశిష్టంగా తన పూర్వ ఉనికిని గురించి ప్రకటించాడు. అబ్రహాము జన్మించక మునుపే నేను ఉన్నాను అని ఆయన యూదులతో చెప్పడం మనం చదువుతాం. ఎలాంటి వివాదాస్పదం లేకుండా ఈ విశిష్టమైన మాటలు గొప్ప భావాన్ని కలిగి ఉన్నాయి. అవి మన కండ్లతో గ్రహించలేని విషయాలను, మనసుతో అర్థం చేసుకోలేని సంగతులను కలిగి ఉన్నాయి. కానీ భాష కనుక ఏదైనా భావాన్ని కలిగి ఉందంటే ప్రభు ఈ లోకంలోకి రాకముందే ఎప్పటి నుండో ఉన్నాడని బోధిస్తుంది. మనిషి పుట్టించబడక మునిపే ఆయన ఉన్నాడు. క్లుప్తంగా చెప్పాలంటే యేసు ప్రభువు మోషే, దావీదు వలె వట్టి మనిషి మాత్రమే కాదు. ఆయన ప్రభావం శాశ్వత కాలం నుండి ఉంది. ఆయన నిన్న, నేడు, రేపు సదాకాలం ఏకరీతిగా ఉన్నాడు. ఆయన నిత్యమైన దేవుడు. మన పాపాలతో వచ్చి క్షమాపణ, సమాధానం కోసం నమ్మమని ఏ వ్యక్తి గురించి అయితే సువార్త ప్రకటిస్తుందో ఆయన వట్టి వ్యక్తియే కాదు, ఆయన నిశ్చయంగా దేవుడు. కాబట్టి ఆయన తన వద్దకొచ్చే వారిని అందరినీ రక్షించడానికి సమర్థుడు. ధ్యానం కోసం దేవుని ప్రజలందరికీ ఒకే ఒక దైవిక రక్షకుడు ఉన్నాడు.